కొనసాగించాలి.
కొనసాగించాలి ఉపాధి హామీ పథకాన్ని యథావిధంగా.
కొనసాగించాలి.
కొనసాగించాలి ఉపాధి పథకాన్ని యథావిధంగా.
కొనసాగించాలి.
కొత్త చట్టాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
కొత్తగా తెచ్చిన చట్టాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
కొత్తగా తెచ్చిన చట్టాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
కొనసాగించాలి పాత పద్ధతుల్లోనే ఉపాధి హామీ పనిని.
కొనసాగించాలి.
కొనసాగించాలి పాత పద్ధతుల్లోనే ఉపాధి హామీ పనిని.
కొనసాగించాలి.
CPM CPM జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. జిందాబాద్. CPM జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
CPM జిందాబాద్.
రద్దు చేయాలి జీరామ్జీ చట్టాన్ని వెంటనే.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి జీరామ్జీ చట్టాన్ని వెంటనే.
రద్దు చేయాలి.
CPM CPM CPM
జిందాబాద్. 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 ఉపయోగపడుతున్నటువంటి ఈ చట్టానికి నిధులు కేటాయింపుల్లో గత 4 సంవత్సరాలు వరుసగా తగ్గిస్తూ వచ్చింది. దాని మీద అనేక రూపాల్లో పార్లమెంట్లోనూ బయట ఆందోళన జరుగుతున్నప్పటికీ బేఖాతరు చేసి, రెండో వైపు సంపన్నులకు మాత్రం ఈ 11 సంవత్సరాల మోడీ పాలనలో 16,57,000 కోట్ల రూపాయలని కొద్దిమందిగా ఉన్న సంపన్నులకు నిధులు ఇచ్చింది. రెండో వైపు కోట్ల మంది ఆధారపడిన ఉపాధి కూలీలకు మాత్రం బిల్లులు సకాలంలో ఇవ్వదు, పనులు పెట్టదు, 100 రోజుల పనిదినాన్ని క్రమంగా తగ్గించేసింది. ఈ రోజు ప్రభుత్వం చెప్తున్న కనీస వేతనం కూడా అమలయ్యే పరిస్థితి లేదు. అందుకనే ఈ చట్టాన్ని మరింత పటిష్టం చేయాలి అని చెప్పేసి వామపక్షాలు, ఇతర ప్రజలు, పేదలు కోరుకుంటుంటే మోడీ ప్రభుత్వం కార్పొరేట్ల ప్రయోజనాల కోసం గత జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసింది. మేము CPM ఆధ్వర్యాన 18వ తారీఖు నుంచి 21వ తేదీ వరకు రాష్ట్రంలో ఉండే అన్ని కుటుంబాల్ని, పేదల్ని కలిసి ఈ చట్టం రద్దు చేసిన దుర్మార్గాన్ని, కేంద్ర ప్రభుత్వం చేసిన ఈ చర్యల్ని వివరిస్తూ, ముఖ్యంగా ఈ చట్టాన్ని కూటమి ప్రభుత్వం కేంద్రానికి కీలకమైన మద్దతుదారుడు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు కనుక ఈ ఉపాధి చట్టం ఉండాలని కోరుకుంటే కేంద్రానికి ఈ చట్టం రద్దు చేయడాన్ని మేము వ్యతిరేకిస్తాం, మేము మద్దతు ఇవ్వమని కనుక ఒక్క మాట చెప్తే తిరిగి పాత ఉపాధి హామీ చట్టం అమల్లోకి వస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నోరెత్తి మాట్లాడకపోగా కేంద్ర ప్రభుత్వ విధానాలనే బలపరుస్తున్నారు. అందుకనే వీరు ఈరోజు గ్రామీణ ఉపాధి పేదలకు తీవ్రమైన ద్రోహం చేస్తున్నారు. తక్షణం వారి అనుయాయులుగా ఉన్నటువంటి పేదలు కూడా ఈరోజు ఆలోచించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఉపాధి చట్టం వల్ల తెలుగుదేశంలో ఉండే పేదలు, ముఖ్యంగా బీసీలు, ఎస్సీ, ఎస్టీల కులాలకు సంబంధించిన అనేక తరగతుల వాళ్ళు ఈరోజు ఉపాధి హక్కు ద్వారా సామాజికమైనటువంటి గౌరవాన్ని పొందారు. గ్రామాల్లో బేరమాడే శక్తి పెరిగింది, అంతో ఇంత ఆదాయం వచ్చింది. ముఖ్యంగా కరోనా లాంటి సమయంలో పేదలను ఆదుకోవడానికి పథకం ఉపయోగపడింది. కాబట్టి తెలుగుదేశం, జనసేనకు మద్దతు ఇచ్చినటువంటి పేదలు కూడా ఈ రోజు వారి పార్టీలు అనుసరిస్తున్న వైఖరులను ప్రశ్నించాలని, వారి నాయకుల్ని నిలదీయాలని, ఆ రకంగా ప్రజల్ని చైతన్యం చేయడం కోసం ఈ యాత్ర ప్రారంభించడం జరుగుతుంది.